పెన్షనర్స్ డే సందర్భంగా విశ్రాంత విద్యుత్ ఉద్యోగుల సంక్షేమ సంఘం 70 సంవత్సరాలు పైబడిన సభ్యులను ఏలూరు వృద్ధుల సంక్షేమ సంఘం భవన్లో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ సభ్యులు ఆయురారోగ్యాలతో ప్రశాంత జీవితం గడపాలని కోరారు. 70 సంవత్సరాలు పైబడిన MV Subbarao, N Rama Satyanarayana, B వెంకటేశ్వరరావులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు బండి రామకృష్ణ, సెక్రటరీ పొన్నం ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జి రామారావు గారు పోలేదండి. ఎన్ రామ సత్యనారాయణ గారు మేమేం చదువుతుందిగా కోరుతాం సార్.
ఉండండి ఉండండి, పైన ఉండండి. ఉండండి సార్.
సార్. అలాగే గోపూర్ వెంకటేశ్వరరావు.
మ్యాక్సిమం మెంబర్స్ రావాలని మేము అందరికీ మెసేజ్ పెట్టినప్పటికి కూడా చాలా తక్కువ అటెండెన్స్ వచ్చింది. రోజున మన పెన్షనర్స్ డే రోజున ముఖ్యంగా 75 ఇయర్స్ దాకా అందరికీ సన్మానం చేయడం జరుగుతుంటుంది. అలాగే పెన్షన్ డే గురించి, దాని యొక్క విశిష్టత గురించి చర్చించడము, అలాగే ఈ రోజు జరుగుతున్న డిపార్ట్మెంట్ జరుగుతున్న విషయాల గురించి కూడా మా సీనియర్ మెంబర్స్ చర్చించడం జరుగుతుంది, వివరించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని అందరూ సహకరించాలని కోరుతున్నాం.
పెన్షనర్స్ డే సందర్భంగా 70 సంవత్సరాలు నిండిన మా సంఘ సభ్యులందరినీ కూడా సన్మానించుకుంటున్నాం. వారికి భగవంతుడు మరిన్ని ఆయురారోగ్యాలు కలగజేసి ముందు ముందు సుఖ సంతోషాలతో జీవించాలని సంఘం తరపున, సంఘ సభ్యుల తరపున కోరుకుంటున్నాం.